ఇది ఎంత ప్లేస్ కొలుక్కుమలై అన్నమాట. ఇక్కడ అంతా కనిపించేది ఇది మొత్తం కేరళ బార్డరు. ఆ కొండ కనిపిస్తుంది చూసినారా, ఆ కొండ అవతల ఉండేది తమిళనాడు బార్డర్. ఓకే, ఇదంతా మొత్తం కేరళ కేరళ అటు పక్కకి వెళ్తే తమిళనాడు బార్డర్. ఇంకా అక్కడ కనిపించేవి నీలగిరి ట్రీస్, దాంతో పేపర్ తయారు చేస్తారు. ఇక్కడ టీ ప్లాంట్స్ ఉన్నాయి, మనం టీ చేసుకోవచ్చు. దీంట్లో కట్ చేసి ప్రాసెసింగ్ మొత్తం చేస్తారు. ఇక్కడ ఫీట్ ఇది టూ థౌజండ్ హైట్ ఫీట్లో ఉంటుంది. ఆ పైన చూసినారా, ఆ పైన జిప్ లైన్ ఉంటుంది, ఈగల్ ఫ్లైట్ జిప్ లైన్ ఉంటుంది. ఆ zip line two thousand feet height and ninety per kilometre స్పీడ్తో వెళ్తుంది. మొత్తం ఈ టీ ప్లాంట్స్ మొత్తం ఒక hundred years back British British వాళ్ళు నాటిన ప్లాంట్స్ ఇవి. దాని తర్వాత బ్రిటిషర్స్ నుంచి కేరళ గవర్నమెంట్ కొనింది. కేరళ గవర్నమెంట్ కొన్న తర్వాత ప్రైవేట్ వాళ్ళకి టాటా వీళ్ళందరికీ లీజ్కి ఇచ్చింది అనమాట. లీజ్ కూడా నైంటీ నైన్ ఇయర్స్ లీజ్కి ఇస్తుందంట. వాళ్ళు ఎవ్రీ ఇయర్ పేమెంట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ పనిచేసే వర్కర్స్కి ఇదే ఇక్కడ ఇల్లులు, ఇవన్నీ ఇక్కడ పనిచేసే వర్కర్స్ ఇది ఇల్లు. ఇక్కడ వీళ్ళకి ఇక్కడ పనిచేసే వర్కర్స్కి డైలీ ఒక్క కేజీ కోస్తే సిక్స్టీ పైసా అంట పర్ డేకి. వీళ్ళు ఇంతకుముందు చేతులతో పీకేటప్పుడు పదహారు కేజీలు పీకుతున్నారు. ఇప్పుడు లేబర్ ఎక్కువ లేరు కాబట్టి, తక్కువ లేబర్ ఉన్నారు కాబట్టి ఇప్పుడు మిషన్స్తో కోస్తున్నారు. మిషన్స్తో థర్టీ టూ కేజీస్ కోస్తారంట. ఆ లేబర్స్కి ఎవ్రీడే ఒక ఫోర్ నైంటీ రూపీస్ వస్తుందంట. ఇంకా ఎక్కువ ఎక్కువ కూడా గవర్నమెంట్ ఫిక్స్డ్ అంట that amount. Okay, ఇంకా ఇక్కడ వీళ్ళకి ఫ్రీ ఎలక్ట్రిసిటీ, ఇక్కడ పనిచేసే వర్క్ వర్కర్స్కి ఫ్రీ, నెక్స్ట్ స్కూల్స్కి free amount and hospital free. ఇంకా గ్రాసరీస్ వీళ్ళే కొనుక్కోవాలంట. ఇంకా ఫుడ్కి ఇక్కడ లోకల్లోనే early morning five o'clock వస్తారంట. ఈ లేత ఆకులు చూసినారా, ఇవి మాత్రం వస్తారు. అండ్ ఇవి చూసినారా, ఇవి ఇవి ముదురాకులు. ఆ మిషన్ కట్ చేస్తుంది కాబట్టి ఇవి ముదురాకులు లేతాకులు రెండు కట్ చేస్తుంది. ఫ్యాక్టరీకి తీసుకుపోయి లేతాకుల్ని సపరేట్ చేసి హై క్వాలిటీ ఉంటుంది లేతాకులు, సో ఎక్కువ ప్రైస్. ఈ ముదురు ఉంటాయి చూసినావా, ఇది లో కాస్ట్, ఇవి సపరేట్ అమ్ముతారు, ఇది సపరేట్ అమ్ముతారు. ఓకే, ఫ్యాక్టరీలోకి తీసుకుపోయి టెన్ డేస్ పడుతుందంట. నెక్స్ట్ అక్కడ లాంగ్లో కనిపిస్తున్నాయి చూసినారా ఎత్తైన చెట్లు, జూమ్. ఆ ఎత్తైన చెట్లు నీలగిరి చెట్లు అంట. దాంతో పేపర్ తయారు చేస్తారంట. ఇక్కడికి వచ్చి జీప్లో వచ్చి ఒక టూ మీటర్స్ త్రీ మీటర్స్ లెంత్లో కట్ చేసుకొని ఫ్యాక్టరీకి తీసుకుపోయి ఫ్యాక్టరీకి తీసుకుపోయి ఫ్యాక్టరీలో ఒక టెన్ డేస్ లోపల పేపర్ తయారవుతుందంట.
ఇదో ఇవే సీడ్స్, ఈ టీ ఉన్నాయి కదా, ఇవి కాయలు. ఇది ఇట్లా ఈ కాయలు, ఇవి ఎండిపోయిన కాయలు. ఈ ఎండిపోయిన కాయలు మనం భూమిలో నాటినామనుకో మంచి క్వాలిటీ ఆకులు రావడానికి సిక్స్ ఇయర్స్ పడుతుందంట. సిక్స్ ఇయర్స్ తర్వాత నుంచి మనము ఈ సిక్స్ ఇయర్స్ నుంచి మనము టీ ఆకులు వీక్కోవచ్చు, మనం టీ చేసుకోవచ్చు.